మిరపకాయ Bajji స్ట్రీట్ ఫుడ్ స్టైల్లో రావాలంటే పిండిని ఇలా మిక్స్ చేసుకోండి. Hi friends, welcome to our channel Simple and Delicious by Cherukuri. ఈ Bajji మిరపకాయలు ఇంట్లో ఉంటే చాలు, ఎప్పుడు కావాలంటే అప్పుడు బజ్జీలు ఇంట్లోనే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ Bajji మిరపకాయల్ని ఒకసారి వాటర్తో వాష్ చేసి, మరీ స్పైసీగా ఉన్నాయి అనుకుంటే సీడ్స్ రిమూవ్ చేసి ఇలా నైఫ్తో ఘాట్లు పెట్టి పక్కన పెట్టుకోవాలి. మిక్సింగ్ బౌల్ తీసుకొని 1 కప్ శనగపిండి, 2 స్పూన్లు వరిపిండి, 3/4 స్పూన్ ఉప్పు, 1/4 స్పూన్ కుకింగ్ సోడా యాడ్ చేసుకోవాలి. కుకింగ్ సోడా యాడ్ చేసుకుంటేనే బజ్జీలు పిండి పిండిగా లేకుండా పర్ఫెక్ట్గా వస్తాయి. వరిపిండి మరీ ఎక్కువ వేసుకున్న బజ్జీలు గట్టిగా ఉంటాయి కాబట్టి ఓన్లీ 2 స్పూన్స్ యాడ్ చేసుకోవాలి. ఉప్పు, కుకింగ్ సోడా యాడ్ చేసుకున్నాక కంప్లీట్గా మిక్స్ చేసుకోవాలి. ఉప్పు మీ టేస్ట్ తగ్గట్టు కూడా యాడ్ చేసుకోవచ్చు. 2 స్పూన్లు వేడి వేడి నూనె యాడ్ చేసుకొని కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ పిండిని ఉండలు లేకుండా మిక్స్ చేసుకోవాలి. కొంచెం వాము కూడా యాడ్ చేసుకొని పిండిని ఇలా మిక్స్ చేసుకోవాలి. మరీ తిక్కగా కాదు, మరీ పల్చగా కాదు, ఈ కన్సిస్టెన్సీలో మిక్స్ చేసుకోవాలి. లో ఫ్లేమ్లో ప్యాన్ హీట్ చేసుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ యాడ్ చేసి హీట్ చేసుకోవాలి. మనం మిక్స్ చేసి పక్కన పెట్టుకున్న Bajji పిండిలో పచ్చిమిరపకాయలని ఇలా డిప్ చేసుకొని హాట్ ఆయిల్లో వేసుకోవాలి. Bajji మిరపకాయల్ని పిండిలో కంప్లీట్గా డిప్ చేయకూడదు, ఒక సైడ్ మిరపకాయ కనిపించేలాగా డిప్ చేసుకోవాలి. ఇలా ప్యాన్కి సరిపడినన్ని మిరపకాయలను వేసుకొని ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఆయిల్లోకి యాడ్ చేసుకున్నాక వెంటనే మిక్స్ చేయకూడదు. 2 to 3 minutes fry అయ్యాక మిక్స్ చేసుకుంటూ గోల్డెన్ ఎల్లో కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి. బజ్జీల్ని ఆయిల్లోకి వేసుకున్నాక ఆయిల్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి బజ్జీల్ని ఫ్రై చేసుకోవాలి. మధ్య మధ్యలో మిక్స్ చేసుకుంటూ కుక్ చేసుకోవాలి. ఇలా గోల్డెన్ ఎల్లో కలర్ వచ్చేదాకా బజ్జీల్ని మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. చూడండి, చూస్తుంటేనే ఎంత క్రిస్పీగా ఎమ్మీగా ఉన్నాయో. ఇప్పుడు ఆయిల్లోంచి తీసేసి సర్వింగ్ ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇలా మీకు కావాల్సిన బజ్జీల్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈవినింగ్ టీ టైం స్నాక్కి పర్ఫెక్ట్గా ఉంటాయి. ఈ బజ్జీల్ని మీరు Cut Bajji చేసుకోవాలంటే ఇలా చూపించిన విధంగా బజ్జీల్ని కట్ చేసుకోవాలి. హాట్ ఆయిల్లో వేసుకొని 2 to 3 minutes fry చేసుకోవాలి. అప్పుడు పచ్చిమిరపకాయ అస్సలు స్పైసీ ఉండదు, చాలా టేస్టీగా కూడా ఉంటాయి ఈ Cut Bajji. చూశారు కదా, Bajji వేసుకుంటే బజ్జీతోనే Cut Bajji కూడా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఫ్రై అయ్యాక ఆయిల్లోంచి తీసేసి ఆయిల్ స్టెయిన్ అయ్యాక సర్వింగ్ ప్లేట్లో వేసుకొని వేడివేడిగా సర్వ్ చేసుకోవచ్చు. 2 ఆనియన్స్ సన్నగా కట్ చేసుకొని నిమ్మకాయ కారంతో కలిపి బజ్జీలో స్టఫ్ చేసుకోవచ్చు. Bajji, onion bajji and cut bajji ready. ఎప్పుడు Bajji చేయని వాళ్ళు కూడా ఈ వీడియో చూస్తూ ఇంట్లో ఈజీగా Bajji ప్రిపేర్ చేసుకోవచ్చు. మీరు కూడా Bajji ట్రై చేయండి. మీ ఒపీనియన్ కామెంట్ బాక్స్లో షేర్ చేయండి. Thank you for watching.